హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ egg rice. మీరు ఎప్పుడైనా egg rice చేయాలి అంటే ఒకసారి ఇలా చేసి చూడండి. ఈ ఎగ్ రైస్ని వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇలా కానీ చేసి ఇచ్చారంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. సింపుల్గా పది పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చు. మరి అలాంటి ఎగ్ రైస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా రైస్ని ఈ విధంగా పొడి పొడిగా వండి పెట్టుకోవాలండి. రైస్ మటుకు పొడి పొడిగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోండి, లేదా మామూలుగా రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే రైస్నైనా వాడుకోవచ్చు, దేంతో అయినా చేసుకోవచ్చు. రైస్ని అయితే ఇలా పొడి పొడిగా వండుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక నాలుగు గుడ్లు ఇలా పగలగొట్టుకొని వేసుకోండి. నేను నాలుగు గుడ్లు తీసుకున్నాను, మీరు కావాలంటే ఇంకో గుడ్డు ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. ఇలా పగలగొట్టి తీసుకున్న గుడ్ల సొనలో ఒక పావు టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలిసిపోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆమ్లెట్ వేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మీకు అంత ఆయిల్ వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. అలా బాగా వేడెక్కిన తర్వాతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ గుడ్ల సొనని ఈ విధంగా పోసుకోవాలి. అప్పుడే మీకు ఆమ్లెట్ రుచిగా ఉంటుంది, ఇలా పొంగుతూ బాగా వస్తుంది. అలాగే ఇలాంటి రైస్లు ఏవైనా సరే ఇనప బాండిల్లో చేసుకుంటే రుచిగా ఉంటుంది, చాలా బాగా వస్తాయండి. మీ దగ్గర ఇనప బాండిల్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇనప బాండిల్లో చేసుకోండి, లేదంటే మామూలు ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని నేను ఇక్కడ చూపించినట్లు గరిటెతోటి పెద్ద పెద్ద ముక్కలుగా తుంచుకోండి. ఇలా చేయడం వల్ల మనకి రైస్లో అక్కడక్కడ ఈ ఆమ్లెట్ ముక్కలు తగులుతూ తినేటప్పుడు చాలా బాగుంటాయి. మరి ఎక్కువ చిన్న చిన్న ముక్కలు కాకుండా కాస్త పెద్ద ముక్కలుగానే తుంచుకొని వీటిని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండిల్లో మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది సరిగా వేయకపోతే టేస్ట్ బాగుండదు, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించండి. ఒక టమాటా సరిపోతుంది, మీకు కావాలి అంటే ఇంకో టమాటా ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు రైస్ని వేసుకోవాలి. నేను రైస్ మొత్తం వేసుకుంటున్నానండి, ఎంత ఉడికించుకున్నానో అంత. నేను ఇక్కడ తీసుకున్న రైస్ రెండు టీ గ్లాసులు తీసుకున్నాను, అంటే సుమారుగా రెండు వందల గ్రాముల రైస్ని తీసుకొని ఉడికించి పెట్టుకున్నానండి. ఆ రైస్ మొత్తం వేసుకున్నాను. ఈ రైస్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దీంట్లో ఒక టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. ఇలా కలుపుకునేటప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆమ్లెట్ ముక్కలను కూడా వేసి కంటిన్యూస్గా ఈ విధంగా కలుపుతూ రైస్ని బాగా వేడెక్కేదాకా కలపండి. అంటే రైస్ అంతా చల్లారిపోయి ఉంటుంది కదా, ఆ రైస్ మొత్తం బాగా వేడెక్కాలి. ఫ్లేమ్ని మటుకు హై ఫ్లేమ్లోనే పెట్టి కలపండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా టేస్ట్ చూడండి, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. ఉప్పు కారం సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. నాకు ఉప్పు సరిపోలేదు, ఇంకొద్దిగా ఉప్పు వేసి కలుపుతున్నాను. అలా చూసుకొని కలుపుకోండి. ఇలా రైస్ మొత్తం బాగా వేడెక్కి అన్నీ బాగా కలిసిపోయాయి అనుకున్న తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలిపేసుకున్నారంటే egg rice రెడీ. చాలా సింపుల్గా మీకు ఎప్పుడైనా కూరలు చేసే టైం లేనప్పుడు ఇలా egg rice చేసుకొని తినండి. ఈ egg rice సూపర్ ఉంటుంది టేస్ట్. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఈ egg rice ఎలా తింటారంటే వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని పచ్చి ఉల్లిపాయ నంచుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటే తినాలనిపిస్తుందా? ఇంకెందుకు లేటు, అన్నీ ఇంట్లో ఉండేవే కదా, ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.